హలో ఎవ్రీబడి సువర్ణమయకి స్వాగతం నాతో పాటు హైపరాధి గారు సుదర్శన్ గారు మా డాడర్ కౌశిక్ అండ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ అనుపమ్మ గారు ఉన్నారు

ఆవడ పరదా సినిమా అప్పటి నుంచి ప్రమోషన్ చేస్తూనే ఉన్నారు మీడియా ముందే ఉన్నారు పాపం పరదావి ఆల్మోస్ట్ మన గిస్కిందపూరికొక వర సరే కదాని కొంచెం మీ అందరూ కలిసి కొంచెం ప్రమోషన్ కొంచెం మంచి ఐడియాస్ చెప్పండి మీకు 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 తెలుసు అసలు బాగా ప్రమోషన్ ఎలా చేయాలి సినిమా ఐడియాస్ అంటే సినిమా ఉంటే జబర్దస్త్ ప్రమోషన్స్ కి వెళ్తారు మీరే మా ప్రమోషన్స్ రారా అండి మా సినిమా ప్రమోట్ చేయరా అండి ఎందుకు చేయం సార్ ఏమో చాలా కష్టపడి తీసావండి పైగా ఈ జానర్ లో నాకు తెలిసి ఈ జానర్ లో ఏం కష్టపడి తీసావండి ఇంటర్వ్యూకి 5 లక్షలు పెట్టి ఒక సెటేషన్ ప్రమోషన్ కంటే పెద్ద ప్రమోషన్ ఏ డబుల్ చెప్పకండి చెప్పొచ్చు సార్ ఎందుకు చెప్పాలి కూడా ఎందుకంటే నాకు తెలిసి ఇంటర్వ్యూలకు ఎవరు ఇంత భారీ రేంజ్ లో ఎవరు ప్రమోషన్స్ చేయలేదు అందుకే సెట్ అయిపోయాక ప్రమోషన్ వీడియో కూడా చేయాలి షూటింగ్ జరిగిన ప్లేస్ అనుకుంటారేమో ఆ భారీగా ఉండాలి స్కేరీగా ఉండాలని షూటింగ్ జరిగిన ప్లేస్ లా ప్లాన్ చేశాం అదే

అంటే ఐడియాలు రాయడం కష్టం కథలు రాయడం ఈజీ ప్రమోషన్ లో కథలు అంటే లెంత్ ఎక్కువ అయిపోద్ది కాబట్టి కలిపి లై రెండు గంటల ప్రమోషన్ చేయమంటే చేస్తాము సినిమా ఒక అయిపోయింది ప్రమోషన్ ఒక ఎత్తు అయిపోయింది అదొక సినిమా ఇదొక సినిమా అవును అవును సినిమా అన్ని ఇంకో సెట్ సెట్ అందుకే మేము సెట్ చేసాం రెండు సినిమా తీస్తున్నాం ఇప్పుడు అంటే బేసిక్ ఏదైనా రా <laughs> <laughs>

రొమాంటిక్ సాంగ్ కూడా భయ్ ఇక్కడైతే ఎవరు షూటింగ్ చేయలేదు అంట భయ్య అంటాడు ఇక్కడ కూడా షూటింగ్ ఎవరు చేయని లొకేషన్ ఎందుకు ఎవరు చేయలేదు కూడా కాదు ఎవరు చేయలేరు ఎవరు చేయలేరు ఐలాండ్ అంటే ఒక ఒక చిన్న ఐలాండ్ అలాంటి వాటికి దింపేవాడు అంటే యాక్టర్స్ మీకు ఇచ్చాం కదా అని కాదు యాక్చువల్లీ ఏంటంటే అది ఇంతే ప్లేస్ ఉంటుంది ఆ అంత ప్లేస్ లో ఓన్లీ కొంచెం సేపే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఓపెన్ ఉంటది దాని తర్వాత అది క్లోజ్ అయిపోద్ది వాటర్ తోటి ఆ ప్లేస్ లో మేము షూట్ చేశాం థియేటర్ హీరో

ఐలాండ్ లో ఐలాండ్ కి ఐలాండ్ మనం వెళ్ళింది మొత్తం సాంగ్ ఫినిష్ చేస్తాం ఎందుకంటే మేము మూడు రోజులు తీసాం సాంగ్ కానీ ఆల్మోస్ట్ హార్ వర్షం పైన పడుతుండే పొద్దున స్టార్ట్ అవుతుంది వర్షం

సాంగ్ సాంగ్ బాగా రీచ్ అయింది అందరు కూడా నాకు తెలిసి చాలా అద్భుతంగా రీచ్ అయింది మామూలుగా అందరూ అంటే చాలా రోజుల తర్వాత ఈ జోనర్ మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎక్స్పీరియన్స్ చేయటం థియేటర్ లో అయితే నాకు తెలిసి వాళ్ళందరికీ మంచి ఎక్స్పీరియన్స్ మన సినిమా విజువల్ గా కానీ కథ కంటెంట్ పరంగా కానీ అట్ ది సేమ్ టైం సౌండింగ్ ఈవెన్ మన చైతన్ గారు ఇచ్చిన సౌండింగ్ కూడా ఈ సినిమాకి చాలా హైలైట్ అవబోతుంది

வெரிங் ஐ கெட் எக்ஸைட் இஷ்டம் அல்லது ఇప్పుడు మీరు ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ పర్ఫార్మ్ చేయలేదు అండ్ చూడటానికి నాకు యాక్చువల్లీ హారర్ మూవీస్ అంటే చాలా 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 ఇష్టం చిన్నప్పుడు వెన్ ఐ వాస్ లైక్ త్రీ ఇయర్ రోడ్ ఫోర్ ఇయర్ రోడ్ కిడ్ నో బేబీ ఆ టైంలో హెచ్బియో అండ్ స్టార్ మూవీస్ లో ఫ్రైడే మిడ్ నైట్ లెవెన్ థర్టీ కల అలా హార్రర్ మూవీస్ వస్తాయి సో అమ్మా నాన్న పడుకునేటప్పుడు నేను హాల్ సినిమా చూసి లైట్ అంతా ఆఫ్ చేసుకొని లైక్ ఐ కమ్ అండ్ స్లీప్ అట్ ఐటోన్ త్రీ ఓన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ ఆ టైమ్ సో చిన్నప్పటి నుంచి నాకిష్టం హారర్ ఫిల్మ్స్ అండ్ వాళ్ళ ఇంట్లో మదర్ ఫర్ పడుకున్న తర్వాత చిన్నప్పుడు కూర్చోని లాస్ట్ హారల్ ఫిల్మ్స్

ఆ బిల్డింగ్ లో సూసైడ్ చేసుకున్నారనే ఇన్సిడెంట్ మాకు తెలిసినప్పుడు మేము అవునా చిన్న జంచు ఆవిడేమో అవునా అని ఎక్సైటింగ్ అడుగుతుంది ఎలా జరిగింది ఏంటి ఐ అయితే సర్ నాట్ లైక్ అది ఇంకా ఎక్సైటింగ్ అన్నమాట లైక్ షూటింగ్ ఆల్సో ఇట్స్ లైక్ ఆ యాక్చువల్లీ జరిగింది ఇలాంటి ఏదో ఒకటి ఇక్కడ అండ్ దేర్ సమ్ స్పిరిట్ ఓకే హౌ డస్ ఇట్ ఫీల్ అన్న ఫీలింగ్ ఉండింది ఐ లైక్ మీరు మీరు మీకు చిన్నప్పుడు ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండదండి హారర్ లో ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏంటంటే నేను చిన్నప్పుడు ఈ విలేడ్ లాంటి సినిమా పక్కన ఐదుగురు ఫ్రెండ్స్ పక్కన ఐదుగురు కజన్స్ పెట్టుకొని అప్పుడు చూసేవాడిని నిజంగా నాకు ఇలా తనలాగా ధైర్యంగా ఒకళ్ళే కూర్చొని అందరూ అది కూడా పడుకున్న తర్వాత ధైర్యంగా చూడాలంటే హారర్కి అదొక గట్స్ ఉండాలి నేను ఎప్పుడు ఐదుగురు ఫ్రెండ్స్ పక్కన ట్రై ఏం జరుగుతుంది అలా ఈవి సినిమా చిన్నప్పుడు ఏంటన్నా ఇప్పటికీ కూడా నైట్ అయితే జస్ట్ మనం పాట పాడడానికి వెళ్తే ఇంకో పాట పాడుకుంటే వెళ్ళాలి లేకపోతే ఏదో చిన్న తెలియని భయం నాకు ఒకే ఒకసారి నాకు భయం వచ్చింది అంటే అది అది ప్రాపర్ హారర్ కూడా కదా మమ్మీ రిటర్న్స్ అనుకుంటా వారి మమ్మీ ఆర్ మమ్మీ రిటర్న్స్ అడి బిచ్ వన్ అవుతారు అదే దానిలో ఒక సీన్ ఉంటది ఒక టనల్ లాంటి దానిలో ఒకడు వెళ్తాడు వాడి స్పెక్స్ ఇలా కింద పడిపోయి వాడికి కనిపించదు సో ఏదో గోస్ట్ వాడికి తెలియదు ఆ మమ్మీ ఇస్ బహైన్ అని ఆ సీన్ చూసి నేను ఏదో బయట ఏదో ఆడుకోవడానికి అప్పుడు టర్నింగ్ అరౌండ్ అండ్ సీయింగ్ ఫీల్స్ దేర్ బికాస్ గ్లాసెస్ నాకు ఆ టైంలో గ్లాసెస్ ఉండే సో లైక్ ఐ నో హౌ ఇట్ ఇస్ టు ఫీల్ లైక్ బ్లరీ విషన్ లో ఎలా ఉంటుందని అక్కడ అజిత్ గారి సినిమా రిలీజ్ అవుతుంది ముందు రోజు ఫ్యాన్స్ చేస్తారు క్రేజ్ మామూలుగా ఉండదు ఇక్కడ ఇది ఇది అని తీసుకెళ్లారు టెన్ థర్టీ లెవెన్ కి తీసుకెళ్లారు బాక్స్ రాలేదంట బాక్స్ రాలేదని ఇంకా చెప్పి అహంబల సినిమా చేసారు ఆ సినిమా అయితే ఆల్మోస్ట్ గుండె అయిపోయేది చాలా సార్లు నేను చాలా అసలు నానా రకాల బూతులు తిట్టారు ఆ డైరెక్టర్ ని మిమ్మల్ని తిడతారు అనుకోండి ఇప్పుడు డోర్ తీసేటప్పుడు కూడా తిట్టేస్తున్నా ఎందుకు ఆ సౌండ్ వేసావు డోర్ మామూలుగా తీయచ్చు కదా ఆర్టిస్ట్ నేను చెప్పం గానీ మాకు ఒక హోటల్లో ఒక ఆర్టిస్ట్ పోయి ఒక చిన్న ఇన్సిడెంట్ పడుకునే ముందు అతను బెడ్ మీద నేను పడుకుంటున్నాను మీరు అందరూ పడుకోండి అనేవాడు ఎవరితో అన్నా చెప్తాను మన ఇద్దరమే కదా ఉంది ఎక్కడంటే చుట్టూ ఉంటాయి భయో వాటికి చెప్పి వాడు ఇదేంటి అంటే ఆ మాట అన్నప్పుడు ఫస్ట్ చిత్రం మీద భయం వేస్తుంది కదా కొడుకున్నంతసేపు నేను తర్వాత రూమే మారాను అతను వల్ల అలాంటి అనమాట నీకు తర్వాత చెప్తా నాకు యాక్చువల్లీ తనిఖిల వరణి వరిని గారు ఒక ఆయన రాసిన ఒక షార్ట్ స్టోరీకి ఆయనకి ఏదో ప్రైజ్ వచ్చిందంట చాలా వెరీ షార్ట్ స్టోరీ అది చెప్పారు అనమాట నాకు చాలా ఇంట్రెస్టింగ్